హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అత్తయ్య మావయ్య ఎంతకాలం అని అలా మాట్లాడకుండా ఉంటారు. కానీ అలా ఉన్నంతకాలం మా నాన్న సంతోషంగా ఉంటాడు అని మీరు అనుకుంటున్నారు. 30 ఏళ్ళ కాపురం చేసిన తొందరగా తెంచుకుంటారా ఏంటి? చిన్న విషయానికే మాట్లాడుకోకుండా సంతోషంగా ఉంటారా? అయితే ఇప్పుడు ఏమంటావు? వాళ్ళిద్దరూ కలిసిపోయాక అప్పుడు కొందాం. నేను ఒక సంగతి అర్థం చేసుకోవడం లేదు. 1-2 రోజుల్లో మా నాన్న అంతా మర్చిపోయి మాట్లాడితే అది మా అమ్మకు అల్లుగా అలుసుగా ఉంటుంది, మారిపోతుంది. నాకు బాధగానే ఉన్నా మా నాన్న అంత కఠినంగా ఉంటారే, మా అమ్మ దారికి వస్తుంది. ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయడానికి భయపడుతుంది. అలా అంటారేంటి? మనం పెట్టిన పంచాయతీ వల్లే కదా వాళ్ళిద్దరూ విడిపోయారు. నిజానికి మీ అన్నయ్య అలా చేసినందుకే కదా రోహిణి కోపం రావాలి. కానీ వాళ్ళిద్దరూ దులిపేసుకుని బాగానే ఉన్నారు. గొడవ వచ్చి అత్తయ్య మామయ్య మధ్య జోరం మొదలైంది. నాకేదో తప్పు చేసినట్లు ఉందండి. సరే నువ్వు వెళ్ళు, నేను చూస్తానులే. వాళ్ళిద్దరూ ఎలా మాట్లాడుకోరో నేను చూస్తాను, నేను చూసుకుంటానులే. ఒరే నువ్వు వెళ్ళి ఓనర్తో చెప్పు ఈ కారే తీసుకుంటానని, ఓకేనా? ఇంకొక పెద్ద సీన్ ఉంది మేడం. ఈ సీన్ ఎపిసోడ్లో ఇంపార్టెంట్ సీన్ ఇది. Okay, delivery scene. Okay, నేను ఏదైనా చేసేస్తానండి. ఇలాంటి సీన్ ఎలా చెప్పాలి ఏంటి? అయ్యో అయ్యో ఏంటి, దేంట్లో కొంచెం న్యాచురల్ ఎమోషనల్ ఉండాలి మేడం, మాటల్లో ఉండాలి మేడం. ఓకే నేను చేస్తాను. ఓకే మేడం, బాగా చెప్పారు మేడం. ఏమైంది మేడం, ఎందుకు ఏడుస్తున్నారు? చాలా సీన్స్ చేశాను, కానీ ఈ సీన్ చూస్తుంటే నాకు చాలా ఎమోషనల్ అయింది, చాలా ఎమోషనల్గా అనిపించింది. ఒక బేబీ కనేటప్పుడు ఒక తల్లి ఇంత బాగా భరిస్తుందా? నిజంగా ఒక విషయం, లేడీస్ హ్యాట్స్ ఆఫ్. అమ్మ శృతి, నేను ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఎలా ఉన్నావు అమ్మా? Mummy I miss you mummy. ఏమైంది శృతి, ఎప్పుడూ లేనిది నువ్వు ఇలా సారీ చెప్తున్నావెందుకు? ముందు నువ్వు క్షమించాను అని చెప్పు. నువ్వేం తప్పు చేసావమ్మా? నేను పొట్టలోంచి బయటకు వచ్చేటప్పుడు నువ్వు చాలా నొప్పులు భరించావు కదా మమ్మీ, అప్పుడు నేను బాధ పెట్టినందుకు ఇప్పుడు సారీ చెప్తున్నాను మమ్మీ. ఏమైంది శృతి, అలా ఎందుకు అలా అనుకుంటున్నావు? ఈరోజు ఒక సీన్ చేస్తే ఆ సీన్లో తల్లి పడే కష్టాలు ఏంటో చూశాను మమ్మీ. అలాంటిది పాప తల్లికి ఎంత కష్టపడి ఉంటుంది. నువ్వు డబ్బింగ్ చెప్తున్నావు కాబట్టి ఈ విషయం నీ సినిమాలో సీన్లో తెలుస్తుంది, అర్థం అయినా ఇవన్నీ రియల్ లైఫ్లోంచి వచ్చినవే కదమ్మా. ఈ డెలివరీ అనే విషయంలో ఆలోచించుకో. పిల్లలు పుట్టేటప్పుడు ప్రతి తల్లి నొప్పులు పడాల్సిందే. నువ్వెందుకు నువ్వు అన్నట్లు నిజంగానే ఆ టైంలో చాలా కష్టంగా ఉంటుంది. కానీ తల్లి అవ్వడం అనేది ఒక అదృష్టం, దేవుడిచ్చిన వరం. ఎంత కష్టం వచ్చినా సరే ఇష్టంగా కంటారు. ఈ విషయం గురించి నువ్వు ఇంతలా మాట్లాడుతున్నావు, ఏమైనా విషయం ఉందా ఏంటి? గుడ్ న్యూస్ ఉందా? అలాంటిది ఏమీ లేదు మమ్మీ. ఇవన్నీ చూస్తుంటే నాకు ఇంకా భయమేస్తుంది. చాలా భయపడకూడదు, ఇది ఆడవాళ్ళందరికీ సహజమే. ఇలాంటి భయపడి నువ్వు జీవితంలో పిల్లల ఆలోచన లేకుండా చేసుకోకు. సర్లే, నువ్వు ఇప్పుడు ఆలోచన లేదు, కొద్ది రోజులు టైం తీసుకుంటాను. ఓకే. ఈ సీన్ చూశాక జీవితంలో మాట్లాడాలనిపిస్తుంది ఏంటో. రోహిణి ఇంట్లో బాలేదా? మీనా ఏంటి అలా ఉన్నావు?
కాఫీ పెట్టిన రోహిణి. శృతి, ఇవాళ నువ్వు కూడా తొందరగా వచ్చేసావు. శృతి, నేను వెళ్ళాలి. ఏంటి కాఫీ పెట్టనా? కాదు, నొప్పులు పడతాయి. ఏంటి ఏ శృతి అలా మాట్లాడుతున్నావేంటి? ఏమైంది శృతి నీకు? లేదు, కాఫీ తెస్తాను. ఆడజన్మకు ఇవన్నీ కష్టాలేనా? నాకేదో భయంగా ఉంది మీనా, అత్తయ్యని పిలుచుకురావాలా? ఎందుకు ఆవిడ ఎందుకు నొప్పులు పడతారా? డెలివరీ చేస్తారా? ముందు నువ్వు కాఫీ తాగు శృతి. కాఫీ తాగడం వల్ల పురిటి నొప్పులు తగ్గిపోతాయా? గాలి ఏంటిది కంగారు పడి గాలి ఏమీ లేదు. నేను ఇవాళ సీన్ చేశాను, అందులో ఆ సీన్లో ఇలా ఏడ్చాను. ఒక లేడీ నొప్పులు పడుతుంటే ఈ సీన్ నేను చేశాను. అది సంగతి. పిల్లలు కనాలి కోరుకున్నారు, కానీ డెలివరీ టైం ఇవన్నీ నొప్పులు ఉంటాయని థియేటర్లో చూపిస్తే తప్ప ప్రాక్టికల్గా ఎప్పుడు చూడలేదు కదా. కానీ 9 నెలలు కష్టంగా ఉంటుంది, మొదటి 3 నెలలు వాంతులుంటాయి. ఇలా అన్నీ ప్రతీదీ రోహిణి చెప్తూ ఉంటే, ఏంటి నువ్వే ఒక బిడ్డను కన్నట్టుగా చెప్తున్నావేంటి, ఏమైంది అన్నట్టు అని చెప్తుంటే, ఒకసారి అవునులే మరి ఆంటీ ఏకంగా నలుగురిని ఎలా కన్నారు ఏంటి, ఆ కాలంలో 9-10 మందిని ఎలా కన్నారో ఏంటో, ఒంట్లో ఎముకలన్నీ ఒక్కసారి విరిగిపోయినట్లు ఉంటుంది కదా. అవన్నీ ఒక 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 వరం. తల్లి కావడం అనేది భయపడే విషయం కాదు, అదొక అందమైన అనుభూతి. లోపల పురుడు పోసుకునేటప్పుడు జొచ్చే ఆ బిడ్డను భూమి మీద పడుతుంటే అప్పుడప్పుడే చూద్దామా అని ఆ తల్లి ఆరాట పడుతుంది చూసావా, అదే దాని అర్థం. అనుభూతి గురించి బిడ్డల్ని కన్న తల్లి మాత్రమే చెప్పగలదు. శృతి చూస్తే బిడ్డల్ని కనాలి అని అంటుంది. రవిని కావాలంటే నొప్పులు పడతాడు. ఈ సమస్య ఇంతటితో తీరిపోతుంది కదా. కోర్టులో తేలని ఎన్నో విషయాలు నాతో తీరిపోతాయిరా. వీళ్ళిద్దరూ సమస్య ఒక్కటేనా? నేను ఎందుకు వచ్చాను చూసుకుంటాను కదా, నువ్వేం భయపడకురా. నాకు విషయం ముందే చెప్పుంటే ఈ విషయం ఇంత దూరం రానిచ్చేదన్నా చిన్న సమస్య కూడా ఉండేది కాదు. అలాగే పెద్ద సమస్యలైనా సరే నువ్వే గుర్తుపెట్టుకుని చేసావు. లోపలికి వెళ్దాం పదా అమ్మమ్మ గారు. అబ్బా ఎంత మంచి శకునం. ఇంట్లో వెళ్ళేటప్పుడు చందమామ లాంటి నా మనవరాలు చల్లగా ఎదురొచ్చింది. ఏమో నువ్వేనా నాతో ఒక్క మాటైనా చెప్పాల్సింది కదమ్మా. ఈ సమస్య పరిష్కారం ఇక్కడ దాకా వచ్చేదా? నేనే తీర్చేదాన్ని. అందుకే షీలా డార్లింగ్ తీసుకొచ్చా. మీతో చెప్పకూడదు కదా అమ్మమ్మ గారు. మొన్ననే మీ పుట్టినరోజు జరుపుకుని వెళ్ళారు. ఇంతలోనే ఈ సంతోషం 4 రోజులు కాకుండానే వెంటనే ఈ సమస్యలతో ఎందుకులే అని నేను నా పుట్టినరోజు సంతోషం ముగుసుకున్న ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నానా ఏంటి? ఇక్కడ బాధపడుతుంటే నేను ఎక్కడ సంతోషంగా ఎలా ఉంటానమ్మా? అయినా మిమ్మల్ని కాదులే అనాల్సింది, గొడవలు చేసింది మా ప్రభావతిని. ప్రభావతి, ఓ ప్రభావతి. అత్తయ్య వస్తున్నాను, అత్తయ్య గారండి వస్తున్నాను, ఇప్పుడే వచ్చాను. ఏ నా మనవడు కారులో వచ్చాను. ఎందుకు వచ్చారు? నీకు 4 మొట్టికాయలు వేద్దామని వచ్చాను. అలా చూస్తావేంటి? నా కొడుకు ఇంటికి నేను రాకూడదా ఏంటి? అత్తయ్య పోయిన వారమే కదా వచ్చి వెళ్ళారు, వెంటనే ఏంటి ప్రయాణమా అని అడిగాను నేను. సంతోషంగా గడిపాను, ఇప్పుడు సమస్య ఉన్నాయని తిరిగి వచ్చాను. అవి తీరితే గానీ నేను వెనక్కి వెళ్ళను. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంటి నీ సమస్య?
ఏంటో చెప్పు నువ్వు. నేను అడుగుతుంటే చెప్ప, వాడిని అలా చూస్తావేంటి? ఆ పిల్ల నాకేమీ చెప్పలేదు. ఉరుమురు మెరుములో చూస్తున్నావేంటి నువ్వు? ప్రతిదానికి మీనా వైపు చూస్తావేంటి? మీనా ఏమీ చేయలేదు, మీనాకి ఏమీ తెలీదు. షీలా డార్లింగ్ చెప్పింది నేను. నా డార్లింగ్ నేను ఎవరు చెప్పకపోతే ఈ సమస్యలన్నీ కదా ప్రభావతి. మనోజ్ గాడికి నెత్తి మీద పెట్టుకుని ఈ ఒక ఏదో ఒక రోజు వాడు నీకు సమస్య తెచ్చి పెడతాడని నీకు చెప్పాను, అయినా నువ్వు వెళ్ళలేదు. నా ముద్దుల కొడుకు వాడే కష్టపడి చదివించేవాడు, వాడు పెద్ద కొడుకు పెద్ద పెద్ద చదువులు చదువుతాడని అన్నావు కదా, వాడి డిగ్రీలో ఒక చెక్కు ముక్క కూడా రాసి పనికిరావు. ఏంటిది నువ్వు చెప్పేది చెప్పు. వ్యాపారంలో మోసపోయాడు, అందులో నుంచి బయటపడడానికి వేరే దారి లేక ఈ పాట పాడుతున్నారా ఏంటి? ఎవరైనా పిల్లలు ప్రయోజకులు అవ్వాలని కోరుకుంటారు కానీ నువ్వేంటి మనోజ్ గారిని పరువు తీయాలని చూస్తున్నావు? సత్యం, సత్యం, ఒరే సత్యం, ఆయన మేడ మీద ఉన్నారు అత్తయ్య. నేను వచ్చానని ఎంతసేపు అయింది, సత్యం పైనే ఉన్నాడా? నేను వెళ్తాను, మీరెవరూ రాకండి. నా కొడుకుతో నేనే మాట్లాడుకుంటా ఒంటరిగా. ఒకరి మీద ఒకరు అలిగి మాట్లాడడం మానేశారు. వెళ్ళి పిలుచుకురా డార్లింగ్. సరే నేను వెళ్తాను, మీరు అప్పుడే కొట్టుకోకండి, అర్థమవుతుందా? ఏంటి ఏంటి అమ్మా నువ్వెప్పుడొచ్చావు? ఇందాకే వచ్చానురా. ఎవరు చెప్పారు నీకు ఈ సమస్యలు అన్నీ కూడాని? లేదురా నేనే వచ్చాను, నాకు బాలుగాడు చెప్పాడని తీసుకొచ్చాడు. ఎందుకురా అలా, ఎందుకు ఇలా జరుగుతుంది? ఏ మనోజ్ గారిని కాపాడని బుద్ధి తక్కువై చేశాను. నువ్వు చెప్పడానికి ఏంటమ్మా, కొడుకు మీద ప్రేమ ఉంది వాడికి. మనకి తెలిసిందే కదరా, ఎప్పుడూ ప్రభావతి ఇలాగే ఉంటుంది కదరా, చెప్తే అర్థం కాదా నీకు, తెలుసు కదా. అయినా సరే ఎంత అయినా సరే అమ్మా, ఆ బంగారం తీసింది మీనా వాళ్ళ పుట్టింట్లోనని చెప్పింది, కానీ తీసింది వీళ్ళు. కానీ ఈ సమస్య ఏంటమ్మా, సరే కదా అని ఊరుకుంటే మొన్న గాజులు విసిరగొట్టి మీనా మీద విసిరింది. దాని బుద్ధి ఇంతవరకు వచ్చిందా? దాని సంగతి ఏంటో తేలుద్దాం పదా, నేను చూస్తాను కదా. ఏ నువ్వేం కంగారు పడకు సత్యం, నేను చూస్తాను కదా. సరే అయితే నేను వచ్చి నేను తర్వాత చూస్తున్నారు కదా. ఇదేనండి గుండె నిండా గుడిగంటలు Today Episode. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.